ఏమనగా బిచ్కుంద పరిధిలో బస్తాను నుంచి కోటు ప్రాంగణంలో చాలా కుక్కల పెడదా ఉంది గుంపులు గుంపులుగా కుక్కలు ఉంటూ దారిన పోయే వారిపైన మరి చిన్నపిల్లలపైన ప్రజలపైన అక్కడ స్కూళ్ళు ఉన్నాయి బ్యాంకు ఉంది అక్కడికి వచ్చిన కస్టమర్లపైన కూడా చాలా రకాలుగా దాడులు చేస్తున్నాయి వాటిని నియంత్రించాలని చెప్పి రోజు భారతీయ జనతా పార్టీ తరఫున మున్సిపల్ కమిషనర్కి వివరాలు ఇవ్వడం జరిగింది అయితే ఆయన బదులిచ్చింది ఏంటంటే ఈ జంతు ప్రేమికులు హైకోర్టులో పిటిషన్ వేసి జంతువులకు చంపద్దని చెప్పి హైకోర్టు ఆర్డర్ ఉంది మేము వాటిని చంపలేము ఎక్కడ తీసుకొని వెళ్ళాలి తీసుకెళ్ళి ఉంచాలన్నా కూడా దానికి రెండు వేలు మూడు వేలు ఖర్చు ఒక్క కుక్కకు కావున అది ఇప్పుడు మా పరిధిలోకి రాదు అని మాట్లాడడం జరిగింది అయితే నేనేమంటున్నా అంటే విచ్చుకున్న మండల గ్రామ ప్రజలకు కూడా తెలియజేస్తున్నది ఏంటంటే చాలా మంది పిల్లలకు కలుస్తున్నాయి మరియు ప్రజలకు చాలా ఇబ్బంది గురవుతుంది కాబట్టి మన యువకులమందరం కలిసి ఆల్ పార్టీస్ ఎలాంటి సంబంధం లేకుండా పార్టీల సంబంధం లేకుండా అందరం కలిసిమెలిసి ఒక మీటింగ్ పెట్టుకొని ఈ కుక్కల బిడద నుంచి చిన్నపిల్లలను మనం రక్షించుకునే బాధ్యత మనకు ఉంది కాబట్టి బాధ్యత గల పౌరులుగా మనం ఒక నిర్ణయం తీసుకొని వీటికి అనాఫిషియల్గా మనం ఏం చేద్దాం ఏం చేస్తే బాగుంటుందని మనం ఒక నిర్ణయం తీసుకొని వీటి బిడద నుంచి మన చిన్న పిల్లలను ప్రజలను కాపాడాలని చెప్పి ప్రతి ఒక్కరికి